ఆగిపోయిన అభివృద్ధిని మళ్లీ మనమే కొనసాగిస్తాం. పదవులు తాత్కాలికం చేసిన అభివృద్ధి శాశ్వతం. అనుక్షణం ప్రజల మధ్య ఉండాలని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి అన్నారు. ఇటీవల మున్సిపల్ పదవీ కాలం ముగిసిన వనపర్తి పెబ్బేరు ప్రజాప్రతినిధులను వనపర్తి జిల్లా పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదవీ కాలం దిగ్విజయంగా ముగించుకున్న మాజీ చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లకు అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేశారు. వనపర్తి పెబ్బేరు మాజీ ప్రజాప్రతినిధులు తమ అనుభవాలు వివరించి అవకాశం కల్పించిన నిరంజన్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపి ఘనంగా సన్మానించారు. వనపర్తి పెబ్బేరు మున్సిపాలిటీలపై ప్రత్యేక దృష్టి పెట్టి రాష్ట్ర స్థాయిలో అభివృద్ధిలో నిలిపామని ఇందుకు సహకరించిన ప్రజాప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపారు. వనపర్తి మున్సిపల్ చైర్మన్గా డాక్టర్ బాలకిష్టయ్య ముందు చూపుతో మౌలిక వసతుల కల్పన కృషి చేశారని కొనియాడారు. తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత నన్ను నమ్మి నాతో పాటు నడిచి అభివృద్ధికి సహకరించిన రమేష్ గౌడ్కు తర్వాత అభివృద్ధి కొనసాగించిన గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్లు కూడా అభినందనీయులని అన్నారు. కొత్తగా మున్సిపాలిటీ అయిన పెబ్బేరు కూడా అభివృద్ధిలో అగ్రభాగాన నిలిపామని అన్నారు. జిల్లా కేంద్రంలో రోడ్ల విస్తరణ సాహసోపేతమైన చర్య అని ప్రత్యేక కార్యాలయాలు సాధించామని అన్నారు. పదవీకాలం ముగిసిందని నిర్లక్ష్యం వద్దు అని అనుక్షణం ప్రజల సమస్యల పట్ల స్పందిస్తూ ప్రజల మధ్య ఉండాలని అన్నారు. మళ్లీ గెలిచి అభివృద్ధికి తోడ్పాటు అందించాలని కోరారు. కాంగ్రెస్ అసమర్థతను చేతకాని తనాన్ని వివరించి ప్రజల మనసు గెలుచుకోవాలని అందరికీ అండగా ఉంటానని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ గట్టు యాదవ్, కరుణశ్రీ, వైస్ చైర్మన్లు వాకిటి శ్రీధర్, కర్రేస్వామి, కురుమూర్తి యాదవ్, పట్టణ పార్టీ అధ్యక్షులు పలుస రమేష్ గౌడ్, దిలీప్ రెడ్డి, నందిమల్ల అశోక్, కౌన్సిలర్స్ పార్టీ ప్రధాన కార్యదర్శి గంధం పరంజ్యోతి, నాయకులు ఉంగ్లం తిరుమల్, ప్రేమ్నాథ్ రెడ్డి, స్టార్ రహీం, గులాం ఖాదర్ ఖాన్, నీలస్వామి, జోహెబ్ హుస్సేన్, చిట్యాల రాము తదితరులు పాల్గొన్నారు.
రమేష్ గౌడ్ గారు సత్కారం చేసి సన్మానిస్తా ఉన్నారు. అదేవిధంగా మెమోటో అందజేస్తున్నారు.
Sir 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 okay sir. Okay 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 sir okay sir.
Ramesh Goud గారు సత్కారం చేసి సన్మానిస్తా ఉన్నారు. అదేవిధంగా మెమోటో అందజేస్తున్నారు.
Sir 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 okay sir. Okay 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 sir okay sir.
Sir one second అన్న ఉండాలన్న. సార్ వన్ సెకండ్ ఉండాలి. సార్ వన్ ఒక్క నిమిషం sir, one second. Sir one second అన్న ఉండాలన్న. సార్ వన్ సెకండ్ ఉండాలి. సార్ వన్ ఒక్క నిమిషం సార్, వన్ సెకండ్.
నా అవగాహన కూడా పెరిగింది. మిమ్మల్ని అందరినీ కలుపుకొని పనిచేసేటువంటి క్రమంలో మీకు ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా అభినందనలు. మీ కాలం విజయవంతంగా పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా అభినందనలు. మాట్లాడిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలో అద్భుతంగా మాట్లాడినారు, చాలా అద్భుతంగా అనుభవాలను చెప్పినారు. పెబ్బేరు గ్రామ పంచాయతీని మనం మన ప్రభుత్వం వచ్చినాక మీ అందరి కోరిక మేరకు, అక్కడ ప్రజల కోరిక మేరకు దాన్ని మున్సిపాలిటీ చేసుకున్నాం. మున్సిపాలిటీగా ఏర్పడినటువంటి ఒక పట్టణం, దానికి కావాల్సినటువంటి హంగులు వసతులు ఏర్పడడానికి కొన్ని దశాబ్దాలు అవుతుంది. రాష్ట్ర స్థాయిలో మనం చూసినాం. మున్సిపాలిటీలుగా ఏర్పడినటువంటి పట్టణాలు కాలగమనంలో అభివృద్ధి చెందడానికి కొన్ని దశాబ్దాలు పడుతుంది. కానీ ఒక్క టర్మ్లోనే పెబ్బేరు మున్సిపాలిటీని ఎప్పటి నుంచో ఉండేటువంటి మున్సిపాలిటీల సరసన చేర్చినటువంటి మీ ప్రత్యేకమైనటువంటి కృషిని నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా వనపర్తి మున్సిపాలిటీకి వస్తే ప్రారంభంలో చాలా తొలినాళ్ళలో చరిత్రలో పోయి వెనక్కి పోయి చూస్తే అర్థమైనటువంటిది, కీర్తిశేషులు డాక్టర్ బాలకృష్ణయ్య గారు వనపర్తి మున్సిపల్ చైర్మన్గా పనిచేసినప్పుడు మొదటి రెండు టర్ములలో ఒకసారి చైర్మన్గా, మధ్యలో మళ్ళీ గ్రామ పంచాయతీ అయింది వనపర్తి చైర్మన్, తర్వాత సర్పంచ్, మళ్ళీ తర్వాత మున్సిపాలిటీ. సో రాష్ట్రంలో ఎక్కడా లేనటువంటి విధంగా ఆయన ఒక వైద్యుడు కాబట్టి, ప్రజా వైద్యుడు కాబట్టి, అదేవిధంగా పేద సాధల పట్ల వాళ్ళ జీవితం పట్ల చాలా ప్రేమ అభిమానం కలిగినటువంటి నాయకుడు కాబట్టి, ప్రజల కోణంలో ఆలోచించేటువంటి నాయకుడు కాబట్టి, ఆనాడు రాష్ట్రంలో ఏ మున్సిపాలిటీలలో కూడా ఎవరు ఆలోచించినటువంటి రీతిలో ఆయన ఒక ఇండిపెండెంట్ మున్సిపల్ చైర్మన్గా ఉండి ప్రభుత్వంలో భాగస్వామి కూడా కాదు, పంతొమ్మిది వందల అరవై నాలుగు నాటికే అప్పుడు సమృద్ధిగా వారేటువంటి వాగులు, చిట్యాల వాగు నుంచి సోర్స్ నుంచి పైప్ లైన్ తయారు చేసి వనపర్తి పట్టణానికి, పాత పట్టణం మొత్తం, అప్పటికి కొత్త పట్టణం లేదు, వనపర్తి పట్టణానికి ఇళ్లకు నీళ్ళిచ్చి వీధుల కుళాయిలు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. అది కూడా ఆనాటి రాష్ట్ర ముఖ్యమంత్రి బ్రహ్మానంద రెడ్డి గారిని తీసుకొని వచ్చి ఇనాగ్రేట్ చేయించింది. ఇది మీరు మున్సిపాలిటీలో పనిచేసినారు కాబట్టి కౌన్సిలర్లుగా మీకు కొన్ని విషయాలు తెలవాలని చెప్తాను. ఆ తర్వాత సరే ఆయనకు మొత్తంలో ఐదు సార్లు సర్పంచ్గా, చైర్మన్గా ఐదు సార్లు పనిచేసే అవకాశం వచ్చింది. ఆ తర్వాత లక్ష్మయ్య గారు పనిచేసినారు. ఒకరి కృషిని ఒకరు కొనసాగిస్తూ వచ్చినారు. మధ్యలో కొంతమంది పనిచేసినా చేయకపోయినా అది నడుస్తూ వచ్చింది.